భయభ్రాంతులకు గురై డబ్బులకు లోను పడి డబ్బుల్లోనే ఇంకా మీదికి తీసుకుపోతాం, డబ్బులు ఓటేస్తామంటే.
స్వాగతం పలికిన మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక వేణాని గారు చెప్పిన తర్వాత దామోడి గారు దామన్న చనిపోయిన తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడ ఈ ప్రాంతంలో ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల అభివృద్ధి మీద ఈ రోజు ఎన్నికల్లో దిగుతున్నాం. ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు మీకు చేసిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఇందాక వేణాడి గారు చెప్పినట్టు ఇల్లు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, రేషన్ కార్డు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇంతమంది మహిళలు ఉన్నారు, ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. దానితో పాటు సన్న బియ్యం, 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఈ గ్రామ విషయానికి వచ్చి వేణారెడ్డి గారు అనేక విషయాలు ప్రస్తావించినారు, గ్రామ పెద్దలు కూడా ప్రస్తావించినారు. లోతుగా పోను, ఎందుకంటే ఆల్రెడీ చాలా సమయం గడిచిపోయింది. మీ అందరికి కూడా మీ సమస్యలన్నీ పూర్తిగా వివరణగా విన్నాను. తప్పకుండా నేను ఒకటే చెప్తాను, అది ఇళ్ల విషయంలో కానీ మన గోపాల్ రెడ్డి గారు కొట్లాడి నాన్నగారి దగ్గర నుంచి 128 ఇల్లు ఆ గ్రామాన్ని పెట్టించుకున్న సంగతి గుర్తు తీసుకొస్తున్నాను. ఇంకా వంద కావాలని అడుగుతున్నాడు. తప్పకుండా ఈ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇంకా 3 సంవత్సరాలు కూడా ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో ఉండేది కూడా కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత కూడా మొన్న ముఖ్యమంత్రి గారు వారు పనిచేసే తీరును చూస్తుంటే తప్పకుండా ఇంకో పార్టీకి ఇక్కడ అవకాశం లేదు, మళ్ళీ వచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటది. అంటే ఇంకా 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉండబోతుంది. అందుకోసమే ఈ ప్రాంతంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఏది చేయాలన్నా కాంగ్రెస్ పార్టీతో అవుతుంది. ఇక్కడ మీ కేసార గ్రామం సూర్యాపేటకి కూతవేటు దూరంలో ఉన్నది. ఈ కూతవేటు దూరంలో ఉన్న ప్రాంతంలో మీ అందరికి కొంత తెలుసు, కొంత తెలియదు. నేను కూడా నాన్నగారు కాలం చేసిన తర్వాత నేను హైదరాబాద్ నుంచి సూర్యాపేటకు మకాం మార్చినాను. మీకు అండగా ఉండాలి, మీకు అందుబాటులో ఉండాలని చెప్పి నేను సూర్యాపేటలో ఉంటున్నా సంగతి మీకు తెలుసు. మీకు ఏ సమస్య వచ్చినా మీరు నన్ను కానీ వేదాన్ని కానీ సంప్రదిస్తే వెంటనే స్పందించే మనస్తత్వం మాది అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మనం స్వల్ప తేడాతో ఈ ప్రాంతంలో ఓడిపోవడం జరిగింది. కానీ మళ్ళీ దావన్న గారు పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఈ నియోజకవర్గం నుంచి 70,000 మెజారిటీ పార్లమెంట్ సభ్యుడికి ఇచ్చిన సంగతి కూడా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మీ కేసీఆర్ నుంచి కూడా పెద్ద మెజారిటీ ఇచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అందుకోసం ఈసారి మీరు రేఖా రమణ సతీష్ గారిని గెలిపించినట్టయితే అన్ని విషయాల్లో కూడా మీకు అండగా ఉంటాను. తప్పకుండా కౌన్సిల్లో ఏది 10 వార్డులు ఉన్నాయో 10 వార్డులను కూడా మీరు క్లీన్ స్వీప్ చేయండి. బలహీన వర్గాలకు చెందిన మనం మొన్న కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ తెలుసు, 42% రిజర్వేషన్ కోసం అనేక పోరాటాలు, అనేక ప్రయత్నాలు చేసిన సంగతి మీకు తీసుకొస్తున్నాను. అయినా కానీ బీజేపీ లాంటి పార్టీ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా ఈ రోజు జనరల్ స్థానాల్లో కూడా బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులను పెట్టి ఈ రోజు సర్పంచ్లు చేయబోతున్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. రేపు సూర్యాపేట నియోజకవర్గంలో 116 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాదాపు 95% పైన కూడా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులే గెలిపించబోతున్నామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాను. 300 ఓట్ల పైన మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి చెప్పినారు. మీ ఉత్సాహం చూస్తుంటే 300 ఏంది 500 వచ్చిన ఆశ్చర్యాన్ని సంగతి తీసుకొస్తున్నా. తర్వాత కూడా ఎల్లుండి కూడా పాదయాత్రలు చేసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. మీరు మంచి మెజార్టీతో గెలిపేయండి. ఈ సర్వే నెంబర్ 5 కావచ్చు, వాస్తవంగా చెప్పినారు 9 ఎకరాల జాగున్నది, 12 ఎకరాలకు 3 ఎకరాలు పోతే 9 ఎకరాల జాగున్నది అని చెప్పి చెప్పినారు. ఎందుకంటే ఈ గ్రామంలో మన ఇల్లులు కట్టించాలని మనం తలిసినా జాగలేదు, సొంత జాగలేదు కాబట్టి. ఎందుకంటే సూర్యాపేట పట్టణానికి దగ్గరగా ఉన్నది, గుంట విలువ 4 లక్షల రూపాయలు ఉన్నది, బీదలు అంత పెట్టలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి తప్పకుండా జిల్లా కలెక్టర్తో కానీ మంత్రితో కానీ నేను వేనాయుడు గారు మాట్లాడతాం, మీరు గెలిపించి మంచి మెజార్టీతో తీసుకురండి, ఇదే ప్రాంతంలో వచ్చి కూర్చుందాం, మీ సమస్యల మీద తప్పకుండా చర్చ చేసి మీకు అన్ని రకాలుగా అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా చంద్రనాయుడు గారు మోసం చేసి మా నాన్నగారిని ఎంతో శోభ పెట్టినారు. వారి ఆత్మ ఎక్కడున్నా కానీ ఈ రోజు మీరు గెలిపించిన మెజార్టీ మీద తప్పకుండా సంతోషపడుతుంది తెలియజేస్తున్నాను. వారు నాకు పెద్దగా పరిచయం లేకుండే, కానీ వారు డైరీ ఫామ్ విషయంలో మాకు వచ్చి సాయం కోరినప్పుడు కూడా నాన్నగారు చెప్పినారు, నాకు వ్యక్తిగతంగా హయత్ నగర్లో డైరీ ఫామ్ ఉన్నది, మనకు చాలా ఆప్తుడు ఆత్మీయుడు అని చెప్పి చెప్పితే నేను మనసారా వారికి సాయం చేసినాను, డైరీ ఫామ్ పరంగా సాయం చేసినాను. ఆ రోజు డైరీ ఫామ్లో ఉన్న అబ్బాయి చెప్పినాడు, ఈయన హైదరాబాద్కి వస్తే ఆయన హైదరాబాద్లో ఆటో గుర్తు కరపత్రాలు ఉన్నాయని చెప్పి నాన్నగారు చెప్తే కూడా నాన్నగారు నమ్మలే. ఏ చంద్రనాయుడు అట్లాంటి వాడు కాదు, మోసం చేయడంటే నేను నమ్మిన. తర్వాత తెలుసుకొని నాన్నగారు కూడా ఎంత శోభపడ్డాడు, ఎంత మనస్తాపం చెందిందంటే ఇట్లాంటి దుర్మార్గుడు నమ్మినా అని చెప్పి మనస్తాపం చెందిన సంగతి నేను తీసుకొచ్చిన. అందుకోసమే నేను చెప్తున్నాను, మంచి యువకుడు నిలబడ్డారు. మీ ముందు ఇంకో 30-40 సంవత్సరాలు రాజకీయ భవిష్యత్తులో యువకుడు ఉన్నాడు కాబట్టి మంచి అభ్యర్థిని గెలిపియండి. ఎవరు ఒప్పుకున్నా కానీ నేను అట్లాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలో తీసుకోను, అంత ద్రోహం చేసిన వ్యక్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని తీసుకోనని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మంచి మెజార్టీతో గెలిపియండి. మళ్ళీ విజయోత్సవ ర్యాలీలో మీతో పాటు పాల్పంచుకుంటానని తెలియజేసుకుంటూ కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, రేఖా రమణ సతీష్ కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై దావన, జై దావన, అమర్ హై దావన, అమర్ హై దావన. సోనియా గాంధీ గారు, ఖార్గే గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల పరిపాలనలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మొట్టమొదటిగా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం కూడా 24 గంటల లోపే అది అమల్లోకి తీసుకొచ్చిన ఘనత కూడా మనదేనని కూడా తెలియపరుస్తా ఉన్నాం. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాల కాలంలో గతంలో రుణమాఫీ అనేది 10 సంవత్సరాలు కూడా లక్ష్యం చేయలేదు. ఇది అన్ని విధాలా ఆదుకుంటూ ప్రభుత్వం సన్న ఓట్లు వేసుకున్నా కూడా అప్పులో ఉన్న రాష్ట్రంలో కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయల బోనస్ కూడా ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ కూడా తెలియపరుస్తా ఉన్నాం. ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే రేపు పొద్దున కూడా చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకాలు, ఈ 2 సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు. ఇక్కడికి వస్తే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక 3500 ఇండ్లు శాంక్షన్ చేయించిన ఘనత దివంగత నేత మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి దాన్ని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ ప్రభుత్వంలో 390 ఇండ్లు ఇచ్చిన 10 సంవత్సరాల కాలంలో గుర్తు చేస్తా ఉన్నాను. మీ ఊరు శివారులో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడిస్తే ఇంతవరకు నాకు అతి లేదు, గతి లేదు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి సోదరులారా. ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. ఇంకో విషయానికి వస్తే ఈరోజు ఈ ఎన్నికల సందర్భంగా ఈ ప్రాంతంలో ఆచార్య ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ గ్రామం అయితేంది, పక్కన ఉన్నటువంటి ఇమాంపేట గ్రామం అయితేంది, ఓసీ జనరల్ స్థానాలు కూడా బలహీన వర్గాలకు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ గౌడ బిడ్డకిస్తే అక్కడ యాదవ అమ్మాయికి ఇచ్చాం ఇమాంపేటలో. దయచేసి గుర్తుపెట్టుకోవాలి సోదరులారా, ఇక్కడ మీకు ప్రత్యర్థిగా ఉండబడిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గత 25-30 సంవత్సరాలుగా ఈ ఊరు అడ్డం పెట్టుకొని, ఆనాడు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని 2014 వరకు దోసుకున్నాడని కూడా తెలియపరుస్తా ఉన్నాం. 2014 ఎన్నికల ముందు దామోదర్ రెడ్డి గారితో ఉంటూ అతను వెన్నుపోటు పొడిచి రెండు పార్టీలతో బేరం ఆడుకొని చివరికి ఎన్నికల్లో కారు గుర్తుకు అన్నాడు, తర్వాత ఆటో గుర్తుకు పనిచేసాడు. అటువంటి చరిత్ర గలడు కూడా చెప్తా ఉన్నాం. ఈసారి మంచి అవకాశం వచ్చింది, అటువంటి వారికి తగిన బుద్ధి చెప్పే టైం వచ్చింది కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఏదో ఆయన చెప్తున్నాడా, నేను గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తా అని, వాడు కలగరాసే తప్ప వాని తాట తీస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. మీరంతా ఐక్యంగా ఉండాలి. ఒక బలహీన వర్గాల బిడ్డకిచ్చినందుకు మీరంతా బలహీన వర్గాలు ముక్త కంఠంతో చిన్న పిల్లాడు 30 సంవత్సరాల యువకుడు సతీష్ గారు, చిన్న అమ్మాయి రమణ గారిని మీరు గెలిపించుకుంటే మీరు అడిగిన 30-40 ఇండ్లు అడుగుతారు. ఆల్రెడీ 23 ఇండ్లు ఇచ్చినాం, 176 రేషన్ కార్డులు ఇచ్చినాం. గతంలో ఎవడు ఇయ్యలేము తెలియపరుస్తాను. ఏమన్నా ఈ ఊరు ఇల్లు కట్టిరంటే అది కాంగ్రెస్ పార్టీ చల్వా దామోదర్ గారి నాయకత్వంలో వచ్చే తప్ప ఎవరు తెచ్చే కావాలని తెలియపరుస్తా ఉన్నాం.
ఈ పక్కనే కుసుమవారిగూడెం శివార్లో ఆనాడు 2004 నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రియతమ దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో Indiramma phase 1, phase 2, phase 3, బలహీన వర్గాల కాలనీ, ఎన్టీఆర్ కాలనీ ఇవన్నీ వచ్చాయంటే 6000 ఇళ్ళు కట్టిన ఘనత కూడా మన దివంగత నాయకుడు దామోదర్ గారికి దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. సతీష్ గారు గెలిపిస్తే మన ప్రియతమ నాయకుడు దామోదర్ రెడ్డి గారి ఇది ఒక బహుమానంగా మనం ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. 50 సంవత్సరాలు 60 సంవత్సరాల రాజకీయ జీవితంలో నాకు పరిచయం ఉన్న 40 సంవత్సరాల కాలంలో దామోదర్ రెడ్డి గారు లేకుండా మొదటి ఎన్నిక ఇది జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉంటూ 50-60 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీకి నిలబెట్టుకుంటూ ప్రతి ఊర్లో క్యాడర్ కాపాడుకుంటూ వచ్చిన మన దివంగత నాయకుడికి మనం ఘన నివాళులు అర్పించాలంటే ఈ గ్రామ పంచాయతీని కూడా ఉపయోగించాల్సిన అవసరం ఉందని కూడా చాలా విషయాలు, అనేక విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు సమయం లేదు. ఇంకా 3-4 గ్రామాలు తిరిగేది ఉంది. మేము 5-5 మాకు వస్తా ఉన్నాం. సోదరుడు మనం ఈ దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉన్నది కాబట్టినే మీరందరు యువకులు, 300 మంది యువకులు అని చెప్తున్నారు, దాన్ని చెప్తున్నాడు. యువకులు చైతన్యవంతులై డబ్బు ప్రభావం లొంగకుండా, పైసల మందు ప్రభావం లొంగకుండా మీరు ధైర్యంగా ముందు నిలబడతామే, మీ ఎంబడి వేణారెడ్డి ఉంటున్నా కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఏమన్నా పిచ్చి పిచ్చి వేస్తే వేస్తే ఈ ఊరు పొలిమన దాటడు కూడా తెలియపరుస్తా ఉన్నాను. సోదరుడు ధరణిరెడ్డి గారు చెప్పిండు, సర్వే నెంబర్ 5 గురించి చెప్పిండు. మీరు రేఖా రమణ సతీష్ గారిని గెలిపించినాక అన్ని వాళ్ళు గెలవాలి. ఏ సమస్య ఉన్నా కూడా సర్వే నెంబర్ 5 కానీ, ఇంకే విషయం కానీ, ఇండ్ల విషయం కానీ, రేషన్ కార్డులు అంటే వస్తున్న రేషన్ కార్డు ఇండ్ల నిరంతర ప్రక్రియ. మీ ఏ విషయం ఉన్నా కూడా నేను నాను సర్వోత్తమ్ రెడ్డి గారు ఉన్నారు, ఖచ్చితంగా మీకు అండగా మీ గ్రామానికి ఉంటామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. అభివృద్ధి విషయంలో వెనకపోయేది లేదు. ఇంకా చాలా మంది యువకులు తెలియదు ఈ ఊరోళ్ళకు, చాలా మంది యువకులు అతనికి జీవితం, రాజకీయ జీవితం ప్రసాదించింది వీళ్ళ ఆయన దండా జనార్దన్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
వీళ్ళు తీసుకొచ్చి పెట్టిన ఆ భిక్షే. ఈ స్వామి చెప్తున్నారు. దయచేసి చెప్తున్నా సోదరులారా, మీరు అతన్ని ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నాం, కాంగ్రెస్ కాదు, బట్టలు ఊడిపోవాలి. రమణ సర్పంచ్ గెలిస్తే గుర్తుపెట్టుకోవాలి. బలహీన వర్గాలు జరగబోయే ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిని కత్తెర గుర్తు రేఖా రమణ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించి మన ప్రియతమ నాయకులు, దివంగత నాయకులు దామోదర్ గారికి బహుమానంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని కూడా ఒకసారి సోదరులకు, సోదరిమణులకు, అమ్మలు, అక్కలు అందరికీ కూడా హృదయపూర్వకంగా మన వార్డు మెంబర్లు అందరూ కూడా 10 వార్డులు కూడా గెలిచి వాషౌట్ చేయాలి అవతల కూడా తెలియపరుస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు మన అభ్యర్థిని చూసి మన అభ్యర్థి అయితే కరెక్ట్ అనే సదుద్దేశంతో మంచి ఆలోచనతోటి ఆలోచిస్తున్నందుకు వారికి, వారి వెంబడి ఉన్న అనుచర గణానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా సభాముఖంగా నమస్కారం తెలియపరుస్తూ, ఒకటే గుర్తు పెట్టుకోవాలి, 11వ తారీఖు గుర్తు పెట్టుకోవాలి. యువకులు 300 మంది అంటుండు, 300 మంది ఈ రోజు, రేపు, 2 రోజులు రాత్రులు మంచిగా గడపండి, కాపలా కాయండి. దొంగలు పైసలు పంచితే తరిమి కొట్టండి, ఆ పైసలు గుంజుకొని మీరే ఇవ్వండి ఆ పైసలు తప్ప వాని మాత్రం మెసలు లేకుండా చేస్తామే. అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలియపరుస్తూ మరొకసారి మీ అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అమర్ హై దామన్న, అమర్ హై దామన్న, అమర్ హై దామన్న.
టైగర్ మీద టైగర్, టైగర్ మీద టైగర్, టైగర్ మీద టైగర్, టైగర్ మీద టైగర్.